లగడపాటి రాజగోపాల్ ఒకప్పుడు లోక్సభను ఊపు ఊపిన నాయకుడు. సమైక్యాంధ్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. రాష్ట్ర విభజన జరిగితే రాజకీయ సన్యాసం తీసుకుంటాననే మాట ఇచ్చి అదే మాట మీద నిలబడ్డారు. ఇటీవల ఓ సర్వేతో మరోసారి రాజకీయ తెరపైకి వచ్చారు లగడపాటి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వైసీపీని అధికారంలోకి వస్తుందని చెప్పారు. గ్రామీణ ప్రాంతాల్లో వైసీపీ బాగా బలపడిందన్నారు. పట్టణ ప్రాంతాల్లో మాత్రం వైసీపీ అనుకున్న స్థాయిలో ఆధిక్యత కనబరచలేకపోతుందని, tdp వైసీపీ సమవుజ్జీలుగా ఉన్నాయన్నారు. ఇదే విధంగా ఓ ఆసక్తికర అంశం రాష్ట్ర రాజకీయాల్లో కలకలం రేపుతుంది. కొద్ది రోజుల క్రితం లగడపాటి వైఎస్ఆర్సీపీ అధినేత jagan ని బెంగళూరు నివాసంలో కలిశారనే వార్తలు ఇప్పుడు ఆసక్తికరంగా మారాయి. అయితే లగడపాటి jagan ని ఎందుకు కలిశారనే విషయంలో స్పష్టత రాలేదు. సర్వే గురించి చర్చించారా, వచ్చే ఎన్నికల గురించి మాట్లాడారా, లేక వైసీపీలో చేరే విషయాన్ని డిస్కస్ చేశారా అనేది తేలలేదు. కానీ కొన్ని వార్తలు మాత్రం వీరిద్దరి భేటీపై సర్వత్రా చర్చనీయాంశమవుతున్నాయి. గత కొద్ది రోజుల క్రితం ప్రముఖ రాజకీయ జ్యోతిష్యులు పరాంకుశ వేణుస్వామిని కలిసిన లగడపాటి తన రాజకీయ భవిష్యత్తు గురించి వేణుస్వామితో చర్చించారట. ప్రస్తుత పరిణామాలతో వైసీపీలోకి వెళ్లడం ఖాయమని, కానీ గతంలోలా లోక్సభకు కాకుండా అసెంబ్లీకి పోటీ చేయాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఈ విషయాలను లగడపాటి jagan తో చర్చించినట్టు తెలుస్తుంది. అయితే ఇప్పటికే ప్రముఖ పారిశ్రామికవేత్త, సినీ నిర్మాత పొట్లూరి వరప్రసాద్ కూడా విజయవాడ ఎంపీగా బరిలోకి దిగుతుండటంతో లగడపాటి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని నిర్ణయం తీసుకోవడం jagan బాగా కలిసి వచ్చినట్టు కనిపిస్తుంది. దీంతో లగడపాటిని మంత్రి దేవినేని ఉమా సారథ్యం వహిస్తున్న మైలవరం నియోజకవర్గం నుంచి పోటీ చేయించాలని చూస్తున్నారట. దీంతో ఉమకు చెక్ పెట్టవచ్చని jagan యోచిస్తున్నట్టు కనిపిస్తుంది. రాజధాని ప్రాంతంలో భారీ బహిరంగ సమావేశం నిర్వహించి 1,00,000 మంది సమక్షంలో లగడపాటి రీఎంట్రీ ఇవ్వాలని, మరోసారి క్రియాశీల రాజకీయాలు పోషించాలని ఆయన యోచిస్తున్నట్టు కనిపిస్తుంది. అది సంగతి.